పార్టీ బాధ్యత ప్రతిపక్ష రాజకీయ పార్టీ. మళ్ళీ మీరు ఇంకా కనుక రెండు రోజుల్లో మూడు రోజుల్లో సమస్య పరిష్కారం కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల మీద మిమ్మల్ని రోడ్ల మీద కూడా తిరగడమో మీరు ఏమనుకుంటున్నారేమో. అప్పుడు నీ అధికారం, నీ అందలాలు, ఈ పోలీసులు ఈ పటాటోపం హయం పటాటోపం చేస్తున్నారే తప్ప మీరేం చేస్తున్నారు మీరు? అప్పుడు చూద్దాం మరి. కాకపోతే మీకు కొంత టైం ఇవ్వాలి, మీకు అవకాశం ఇవ్వాలి, ప్రతిపక్షంగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నామని చెప్పి తెలియచేస్తూ ఇలాంటి తప్పుడు ప్రశ్న, తప్పుడు మాటలు ప్రజల్ని రెచ్చగొట్టే పరిస్థితి మీరు ఏనాడు చెయ్యొద్దు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఉత్తప్పుడు ముఖ్యమంత్రి నువ్వు ఎక్కడున్నావో వాళ్ళకి అవసరం లేదయ్యా. నువ్వు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో కూడా అడగలా. కానీ ఈవేళ కష్టాల్లో ఉన్నారు కాబట్టి, ఆకలితో కడుపు మంటతో మాడిపోతున్నారు కాబట్టి, వాళ్ళ యావదాస్తులు సర్వనాశనమైనాయి కాబట్టి ఇవాళ వాళ్ళు అడుగుతున్నారు. కనీసం తినడానికి తిండి, ఉండడానికి గూళ్ళు కోల్పోయి మొత్తం సర్వం కోల్పోయినటువంటి రైతాంగం ఈరోజు నిలదీస్తే నీవేమంటున్నావు? నువ్వు ఏయ్ నువ్వెవడో ఏ పార్టీ వాడవో మాకు తెలుసు, నువ్వేం చేస్తావో మాకు తెలుసు, నేను చెప్పింది విను, నేను చెప్పింది విను, నువ్వు ప్రశ్నించుకో, నేను చెప్పింది వినంటే ఇది పార్లమెంటరీ డెమోక్రసీ. చంద్రబాబు నాయుడు నీ తల మీద ఎగిరిన జేజనాయిలను చూసినారు వాళ్ళు, జేజమ్మను చూసుకుని వచ్చారు వాళ్ళు. ఆఫ్టర్ ఆల్ నువ్వనగా ఎంత ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు నిలదీస్తారు. మీ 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 మంత్రి, ఒక మంత్రి అంటున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఆడడానికి వస్తే మెడబట్టు గుంజండి అని చెప్పేది. ఏమయ్యా ఇప్పుడు నువ్వు ఓట్లు ఓట్లు రాజకీయాల్లో నువ్వు ఉన్నావా? ఎన్నికల ప్రచారానికి వచ్చావా నువ్వు? అచ్చెన్నాయుడిని అడుగుతున్నాను నేను, నువ్వు ఎన్నికల ప్రచారానికి వచ్చావా? ప్రజలను ఆదుకోవడానికి వచ్చావా? మంత్రిగా బాధ్యత వహించడానికి వచ్చావా? సరే, నువ్వు మెడబట్టు తీసుకుని వెళ్తావు, నువ్వు వస్తావా? మీ సీఎం వస్తాడా మెడబట్టు గుంజుకెళ్ళడానికి? రా, మీకు అనుమానం ఉండిపోయింది. చాలా స్పష్టంగా చెప్తున్నా, మీరు సహనంతో వ్యవహరించాలి. మీది ప్రభుత్వం, ప్రభుత్వం నమ్మి మీకు అధికారం ఇచ్చింది, బాధ్యత మీ పట్ల ఉంది. మీరు సహనంతో, ఓపికతో, ఓర్మితో మీరు సేవలు అందించాలి, మీరు సహాయక చర్యలు అందించాలి. కానీ అవేమీ లేకుండా మీరు రాజకీయాలు మాట్లాడతారేందా? మొన్న చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఏయ్ నేనే ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిని, నేనే మళ్ళీ గెలుస్తాను, నేనే మీకు రిలీఫ్ ఇవ్వాలి. నువ్వెవడో ఇచ్చేది? ఇది ప్రజల తాలూకా ప్రజల తాలూకా ఇది దీని నుంచి వచ్చినటువంటి డబ్బు ఇది. నువ్వెవరు ఇవ్వడానికి, నువ్వెవరు ఇవ్వకపోవడానికి? ఖచ్చితంగా చొక్కా పట్టుకొని గల్లా పట్టుకొని నిలదీసి అడుగుతారు. ఆ రోజు మనకు రెండు రోజుల్లో కానీ ఈ పరిస్థితి చక్కబట్టకపోతే మీకు రోడ్ల మీద నిలబెట్టి అడిగే పరిస్థితి వస్తుంది మీకు. నువ్వా ఇస్తావు, నువ్వు ముప్పై ఏళ్ళు ఉంటావా? ఏది రా కమాన్. కాస్త గౌరవప్రదంగా మాట్లాడుతున్నాను నేను. నీకేమైనా మానవత్వం ఉందా?
మనుషులు ఆకలి మంటలతో చస్తుంటే సర్వ సర్వస్వం కోల్పోయి ఆస్తులు నాశనం అయిపోయి రేపు ఆ భవిష్యత్తు ఏమి బతుకేమిట్రా దేవుడా అని ఏడుస్తే నీవే రోజు వచ్చి ఏం చెప్తున్నావు అక్కడ? నేనే మళ్ళీ గెలుస్తాను, నేనే మళ్ళీ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కాకపోతే మూడు వందల సంవత్సరాలు ఎలవయ్యా జనం అధికారం ఇస్తే. కానీ ఇలాంటి పరిస్థితుల్లోనా సరే అది ఎవరు గెలుస్తారు ఏమిటనేటువంటిది జనం నిర్ణయించుకుంటారు, నువ్వు చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. కాబట్టి రాజకీయం చేయకుండా మీరు స్వచ్ఛందంగా ప్రభుత్వంగా మీకు బాధ్యత ఉంది, మీరు చేయండి. మేము ఇంతవరకు ఆందోళన కార్యక్రమాలకు కానీ యాజిటేషన్ కానీ మేము దిగలేదు. ఎందుకు దిగలేదు?